అండి, నేను మీ రాఘవరాని. బీహార్లోని లావాటోల్లో ఆ ఊర్లో ఉన్న ప్రైమరీ స్కూల్లో, అంటే ప్రాథమిక విద్యా కేంద్రం అండి. స్కూల్లో 267 మంది పిల్లలు చదువుతున్నారు. ఎక్కడ చదువుతున్నారు తెలుసా అండి? ఒక రావి చెట్టు కింద కూర్చుని 1వ తరగతి, 2వ తరగతి, 3వ తరగతి, 4వ తరగతి, 5వ తరగతి ఇట్లా ప్రతి క్లాస్ కూడా ఆ రావి చెట్టు కిందే జరుగుతుందండి. ఇది ఒక్క సంవత్సరం, 2 సంవత్సరాలు కాదండి. ఆ స్కూలు పెట్టి ఎప్పుడు పెట్టారో తెలియదు కానీ మనకి 23 సంవత్సరాల నుండి ఆ స్కూలు రావి చెట్టు కిందే నడుస్తుంది. ప్రధానోపాధ్యాయులు మారుతున్నారు. మారినప్పుడల్లా విద్యాశాఖ అధికారికి, ప్రభుత్వ వాళ్ళకి విన్నవించుకుంటున్నారు, కలెక్టర్లకు విన్నవించుకుంటున్నారు. కానీ ఫలితం దక్కలేదు. ఆ ఊరు గ్రామ ప్రజలు చాలా బాధపడుతున్నారు. వాళ్ళు ఈ మధ్యకాలంలో జిల్లా విద్యాశాఖ అధికారి, సర్కిల్ అధికారికి కూడా మే 19 తారీఖు రిప్రజెంటేషన్ ఇచ్చారు. ఇంతవరకు దానికి ఏమి రాలే, సమాధానం రాలేదండి. పాపం వీళ్ళు పిల్లలు అక్కడే చదువుకుంటున్నారు. ఒక్కళ్ళు ఇద్దరు కాదండి. మన ఆంధ్రాలో అయితే సింగిల్ స్కూల్స్ అని 30 మంది కూడా ఒక టీచర్, ఇద్దరు టీచర్లు ఉంటారు, బిల్డింగ్స్ ఉన్నాయి. కానీ పాపం అక్కడ పాఠశాల భవనం లేకుండా పిల్లలు రావి చెట్టు కింద చదవడం ఎంత దారుణం అండి. నాకు తెలిసి పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి అక్కడ లేకపోవడమే దీనికి ఇటువంటి సంఘటనలు జరుగుతుంటాయని అనుకోండి. ఎందుకంటే ఆంధ్రాలో చూశాను, పవన్ కళ్యాణ్ గారు ఎక్కడికి వెళ్ళినా, ఆయన 2019లో మన యాత్ర చేసిన, ఎన్నికల యాత్ర చేసిన, తను ఇప్పుడు ఏ ఊరు గ్రామం ఏ సందర్శించినా, అరకులోయలో వారం రోజులు ఉన్నా, ఎక్కడున్నా కూడా ఆడపిల్లలకి బాత్రూమ్ ఉన్నాయా లేదా, చుట్టూ గోడ ఉందా లేదా, స్కూల్ బిల్డింగ్ ఉందా లేదా, స్కూల్లో ఫర్నిచర్ ఉందా లేదా అని తెలుసుకుని వాటిని ఇమ్మీడియట్గా సమకూర్చే విధంగా తన సొంత డబ్బులతోటి ఎన్నో చేశాడు. అటువంటి ఈ మధ్యకాలంలోనే మనం అరకు, మన అరకు దగ్గర ఒక ఊర్లో ఆయన సందర్శిస్తున్నప్పుడు ఆ స్కూల్కి బిల్డింగ్ కూలిపోయి ఉంటే ఆ స్కూల్ బిల్డింగ్ కట్టించాడండి. ఇక్కడ ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో చేశాడు. అట్లాగే ఆ రైల్వే కోడూరు దగ్గర స్కూలు ఆటలు ఆడుకోవడానికి ప్లే గ్రౌండ్ లేదంటే తన సొంత డబ్బులతోటి ఒక ఎకరం పొలం కొని ఇచ్చాడు స్కూల్. ఇట్లా ఆయన ఎన్నెన్నా చేస్తున్నాడండి. కానీ వాళ్ళు, నేను ఇది నిజమని ఈనాడు పేపర్ పడింది వాళ్ళ నిజమని మా స్నేహితుడిని అడిగాను. మా స్నేహితుడు నిజమే, ఇది వాస్తవమే, 23 సంవత్సరాల నుంచి ఆ గ్రామ ప్రజలు ఇబ్బంది పడుతున్నారని నేను తెలుసుకున్నానని చెప్పాడండి. ఎందుకు చెప్తున్నా అంటే పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తులు లేకపోవడం వలన ఆ రాష్ట్ర ప్రజలు ఎంత నష్టపోతున్నారో తెలుగు ప్రజలు తెలుసుకోవాలని ఈ వీడియో చేస్తున్నానండి. మన రాష్ట్రంలో అయితే పవన్ కళ్యాణ్ గారు ఏమున్నా ఎక్కడైనా ఏం లేకపోయినా వాళ్ళకి రోడ్లు అంటే రోడ్లు, బిల్డింగ్లు బిల్డింగ్లు, గుంటలు తవ్వించడం కానివ్వండి, తర్వాత ఈ యొక్క గోవులకి గోశాల కట్టించడం కానివ్వండి, ఏది ఏది అనుకూలంగా ప్రజలకు కావాలి, జంతువులని కాదండి, అన్నింటినీ సమానం చేసే గొప్ప వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఆ రకంగా అడుగులు వేసి ఆంధ్రప్రదేశ్ని ముందుకు నడిపిస్తున్నారు. అది పాపం వాళ్ళు అదే బీహార్లో కూడా పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తులు పుట్టాలని, ఉన్నా ఎక్కడున్నా కూడా వాళ్ళు కూడా పవన్ కళ్యాణ్ లాగా సేవ చేయాలని కోరుకుంటున్నాను. ఈ విషయంలో మాత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చాలా అదృష్టం చేసుకుందని, పవన్ కళ్యాణ్ గారు ఇంకా ముందు కూడా మంచి మంచి పనులు చేయాలని, ఇటువంటి ఆలోచనలు ప్రజలకి రేకెత్తించాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై జనసేన, జై హింద్.